ఇక వైసీపీ తీరుపై ఆర్థిక మంత్రి Payyavula Keshav మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం విజయాలను తమ ఖాతాల్లో వేసుకునేందుకు జగన్ విశ్వ ప్రయత్నం చేస్తున్నారని కేశవ్ ఆరోపించారు. ఉన్న కంపెనీలను తరిమేయటం జగన్ మనసత్వమైతే కొత్త కంపెనీలు తెచ్చే ఆలోచన చంద్రబాబుదన్నారు. హైటెక్ సిటీతో హైదరాబాద్ ఏ విధంగా IT హబ్గా ఎదిగిందో రాబోయే రోజుల్లో గూగుల్ రాకతో విశాఖ ప్రపంచ నగరంగా మారుతుందని మంత్రి అన్నారు. కర్నూలు బస్సు ప్రమాదం దుర్ఘటనలో ఆత్మీయులను కోల్పోయిన వారు ఆవేదనతో ఉంటే వైసీపీ ఫేక్ ప్రచారం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
భూమ్ భూములు, ప్రెసిడెంట్ మెడల్లు, గోల్డ్ మెడల్లు, ఈ రాష్ట్రం దేశంలో లేనటువంటి బ్రాండ్లను తీసుకొచ్చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారు కదా. We are very clear, ఆ విషయంలో ఎటువంటి రాజీ లేదు. ప్రజల ఆరోగ్యం మాకు ముఖ్యం, ప్రజల ప్రాణాలు మాకు ముఖ్యం. అదానీ వచ్చినా ఈ రాష్ట్రానికి Chandrababu Naidu నుంచే వచ్చింది, గూగుల్ వచ్చినా Chandrababu Naidu. ఇంకా ఇది అండర్ సీ కేబుల్ అండి, ఎందో లెటర్ రాశాడంటే సింగపూర్ గవర్నమెంట్ వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎవరు కేబుల్ వేస్తున్నారు, నువ్వు ఎవరికి లెటర్ రాశావు, గవర్నమెంట్ ఎక్కడన్నా కేబుల్ వేసిందా? అది it's open access cable. Cable వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ తీసుకుంటారు, ఇక్కడ అదాని తీసుకుంటుంది, గూగుల్ తీసుకుంటుంది, ఎవరైనా తీసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ ఇవాళ బ్రాండ్ చంద్రబాబు ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చాడు కాబట్టి ఈస్ట్ కోస్ట్కి వస్తున్నారు వాళ్ళు, విశాఖపట్నంకి వస్తున్నారు. న్యాచురల్గా అద్భుతాలు సృష్టించే శక్తి మనకు ఉంది విశాఖపట్నానికి అని Chandrababu Naidu గారు చెప్తా ఉంటే మీరు దాన్ని ఉపయోగించలేదు. ఇవాళ ఆయన వచ్చాడు, మార్కెటింగ్ చేసుకుంటున్నాడు, కంపెనీలు వస్తున్నాయి. ఆ google data center పెడితే ఏమొస్తుంది, 200 ఉద్యోగాలు రావన్నారు. మరి ఈరోజు ఎందుకు అంత రొమ్ములు ఇచ్చుకుంటున్నారు? గూగుల్ డేటా సెంటర్తో పాటు అద్భుతం జరగబోతోంది ఈరోజు.